Old is always gold. మన దగ్గర గతంలో కొనిపెట్టుకున్న పాత బంగారం ఏదైనా ఉంటే బతుకు బంగారం అయిపోయినట్టే. ఎందుకంటే 10 గ్రాముల పసిడి ధర వందలు వేలు దాటి ఇప్పుడు లక్ష మార్క్ని టచ్ చేస్తోంది. ఈ లక్ష వెనక ఎంత కథ నడిచింది, గోల్డెన్ మ్యారథాన్ ఎందాకా వెళుతుంది చూద్దాం ఇవాల్టి బర్నింగ్ టాపిక్లో. ఒక్కసారి మహాభారతంలో మయసభ సీన్లను గుర్తు చేసుకోండి. లేనిదున్నట్టు ఉన్నది లేనట్టు కనిపించే ఒక వైజ్ఞానిక అద్భుతం అది. నాటి మయసభ సుయోధనుణ్ణి ఎలా బురిడి కొట్టించిందో ఇప్పుడు బులియన్ మార్కెట్లు కూడా వినియోగదారుణ్ణి అలానే తికమక పెడుతున్నాయి, తిక్క పుట్టిస్తున్నాయి. నిన్నటిదాకా కొండెక్కి కూర్చున్న బంగారం ధరలు ఇప్పుడు ఏకంగా ఆకాశానికే నిచ్చెనలేస్తున్నాయి. పసిడి ధరల గురించి ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత బెటర్ అనిపిస్తోంది. అలాగని మాట్లాడుకోకుండా ఉండనిస్తోందా ఈ బంగారు మాయలేడి?
10 గ్రాముల పసిడి ధర 1,25,000. డిసెంబర్లోగా ఆల్ టైమ్ రికార్డ్ పక్కా. కొనాలంటే పరేషాన్, అమ్మాలంటే టెన్షన్. మెంటలెక్కిస్తోన్న ఎల్లో మెటల్, గత్తర లేపుతోన్న గోల్డెన్ మారథాన్. ఒకప్పటి ఊహాగానం ఇప్పుడు రియాలిటీలోకి వచ్చి కొనుగోలుదారుల్లో హాహాకారాలు పెట్టిస్తోంది. పసిడి ధరల రోజువారీ పట్టిక చూస్తే మైండ్లు బ్లాక్ అవడం కాదు, కళ్ళు బైర్లు గమ్ముతున్నాయి. ఇది కళా నిజమా అని గిల్లి చూసుకోవాల్సిన పరిస్థితి. అసలే ఎండలతో మండే కాలం అయినా సరే టెంపరేచర్ల లెక్కల కోసం వెదర్ రిపోర్టుల్ని చూడడం మానేశారు జనం. ఇప్పుడంతా బులియన్ మార్కెట్లే అందరికీ ఆల్ టైమ్ హాట్ ఫేవరెట్లు. రాగల 24 గంటల్లో బంగారం ధరలు ఎంతెంత ఎత్తుకు పెరిగి ఎన్నెన్ని రికార్డుల్ని బద్దలు కొడతాయేమోననే పరేషాన్లే ఎటు చూసినా. 10 గ్రాముల బంగారం ధర 2 లక్షలకు చేరుతుందా అని సరిగ్గా ఏడాది కిందట పెద్ద చర్చ పెట్టుకున్నాం, గుర్తుందిగా? ఎందుకంటే అప్పటి ట్రెండ్ ఆ రేంజ్లో ఉంది. మరి కట్ చేస్తే సరిగ్గా వారం రోజుల కిందట 10 గ్రాముల పసిడి 56,000కు పడిపోతుందా అనే డిబేట్లు వినిపించాయి. ఎక్కడ 2 లక్షలు, ఎక్కడ 56,000, ఇవెక్కడి వేరియేషన్లు రా బాబు అని బుర్రలు గోక్కుంటుండగానే పసిడి ధరల మాయాబజార్లో లేటెస్ట్ ట్రెండ్ ఏంటో తెలుసా? లక్షకు చేరువైన 10 గ్రాముల పుత్తడి. అవును, మీరు వింటున్నది నిజమే. లకారాన్ని అందుకొని చరిత్ర సృష్టించడానికి పరుగులు పెడుతోంది పసిడి ధర. సుంకాల పెంపు పేరుతో ట్రంప్ వరల్డ్ వైడ్ గేమ్ మొదలు పెట్టగానే ప్రపంచ మార్కెట్లన్నీ ధడేలన పడిపోయాయి. ఒక్క రోజులోనే సెన్సెక్స్ 2,200 పాయింట్లకు పైగా నష్టపోయి 14 లక్షల కోట్ల సంపద ఆవిరైపోయింది. అదే గ్యాప్లో పసిడి మార్కెట్లు కూడా చితికిపోయాయి. 10 గ్రాముల ధర ఒకే రోజు 2000 తగ్గి మర్నాడు కూడా అదే రకంగా డౌన్ ట్రెండే కొనసాగింది. విరుగుట పెరుగుట కొరకేగా అని అందరూ ఆసక్తిగా ఎదురు చూశారు. దానికి తగ్గట్లే రివర్స్ గేర్ పడి సెన్సెక్స్ లెక్క కొద్ది కొద్దిగా పెరగడం, దాంతోపాటే బంగారం ధరలు కూడా పుంజుకోవడం మొదలైంది. కేవలం వారం రోజుల్లో 10 గ్రాముల బంగారం ధర దాదాపు 8,000 పెరిగి ఇప్పుడు లక్షకు దగ్గరైంది. హైదరాబాద్లో మంగళవారం ఒక్కరోజులోనే 1,470 రూపాయలు పెరిగింది బంగారం ధర. బుధవారం నాటి బులియన్ మార్కెట్ క్లోజింగ్ సమయానికి 1,600 రూపాయలు పెరిగి మరో సంచలనం నమోదైంది. ఢిల్లీలో 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర అక్షరాల 98,100 రూపాయలు. ఇది ఆల్ టైమ్ హై. అంటే లక్షకు అరడుగు దూరంలో నిలబడింది పసిడి ధర. పోనీ ఇక్కడితోనే ఆగుతుందా అంటే అది లేదు. నన్నెవట్రా ఆపేది అంటూ దూసుకుపోతోంది గోల్డెన్ మారథాన్.
డబ్బులు ఎవ్వరికీ ఊరికే రావు అంటూ బంగారం లాంటి మాట ఒకటి చెప్పాడు ఒక బంగారం షాప్ ఆయన. ఆయన చెప్పిన తర్వాతే డబ్బు విలువ మరింత బాగా తెలిసొచ్చింది మన వాళ్ళకి. కానీ అరగ్రాము బంగారం కొనాలన్నా డబ్బును మంచి నీళ్లలా ఖర్చు పెట్టక తప్పట్లేదే. మరో 6 నెలల్లో బంగారం ధరలకు మొలిచే రెక్కల గురించి వింటే మన గుండెలు కొట్టుకోవడం మానేస్తాయేమో.
ఇప్పుడైతే లక్షకు కాస్త దిగువన సెటిల్ అయింది 10 గ్రాముల బంగారం ధర. ఇంతింతై అంతంతై మరో 6-7 నెలల్లో అంటే డిసెంబర్లోగా దాదాపు 1,25,000కు చేరడం పక్కా. అప్పుడప్పుడు తగ్గుదల కనిపించినా ఈ కరెక్షన్ తాత్కాలికమే. ఫ్యూచర్లో శాశ్వత ప్రాతిపదికన పెరగడం ఖాయం అని తేల్చేసింది గోల్డ్మ్యాన్ సాక్స్ రిపోర్ట్. 2005 నుంచి బంగారం ధరలపై అంచనాల్ని చెప్తూ వస్తోంది గోల్డ్మ్యాన్ సాక్స్ సంస్థ. ఏడాదిలో ఇప్పటిదాకా తమ అంచనాల్ని 3 సార్లు సవరించింది. జనవరిలో ఔన్సు బంగారం ధర $2,890 అవుతుందని, ఫిబ్రవరిలో $3,100 చేరుకుంటుందని, ఏప్రిల్లో $3,700 పెరుగుతుందని అంచనా కట్టింది. గోల్డ్ మార్కెట్లో ట్రెండ్ అదే స్థాయిలో నడుస్తోంది. గోల్డ్మ్యాన్ సాక్స్ లేటెస్ట్ ఎస్టిమేషన్ ఏంటంటే డిసెంబర్లోగా ఔన్స్ బంగారం ధర $4,500 చేరుకుంటుందని. ఈ లెక్కన ఈ ఏడాది ఆఖరికల్లా మన దేశంలో 10 గ్రాముల బంగారం ధర 1,25,000 రూపాయలకు చేరడం పక్కా. అసలు ఈ గోల్డ్మ్యాన్ సాక్స్ అంటే ఏంటి? ఈ సంస్థ ఇచ్చే అంచనాలకు ఎందుకు అంతటి ప్రాధాన్యం ఇవ్వాలి? ఫైనాన్షియల్ రీసెర్చ్లో సుదీర్ఘ అనుభవం ఉన్న సంస్థ గోల్డ్మ్యాన్ సాక్స్ 1869లో న్యూయార్క్లో సేవలు ప్రారంభించి ప్రపంచవ్యాప్తంగా తన విశ్వసనీయతను చాటుకుంటూ వస్తోంది. గత 20 ఏళ్లలో బంగారంపై 9 సార్లు నివేదికలు ఇచ్చింది గోల్డ్మ్యాన్ సాక్స్. ఆ రిపోర్ట్స్ నిజం చేస్తూ 8 సార్లు వాళ్లు చెప్పిన ట్రెండ్లోనే నడిచింది పసిడి ధర. 9వ సారి కూడా గోల్డ్మ్యాన్ సాక్స్ రిపోర్ట్ నిజమే అయితే 6-7 నెలల్లో 10 గ్రాముల బంగారం ధర 30,000 పెరగడం పక్కా. ఇది దాదాపు 35% పెరుగుదల.
భారతదేశంతో పాటు ఇతర దేశాలు కూడా బంగార నిల్వలు విపరీతంగా పెంచుకుంటూ పోతున్నాయి. కాబట్టి ఈ పరిణామాలన్నీ గమనిస్తే అంటే ఒకవైపు ప్రొడక్షన్ కావచ్చు, మరొకవైపు డిమాండ్ కావచ్చు, దీన్ని బట్టి చూసినా కూడా అంతర్జాతీయ మార్కెట్లో ఎట్టి పరిస్థితుల్లోనూ బంగారం ధరలు పెరుగుతాయని చెప్పి చాలా క్లియర్గా గోల్డ్మ్యాన్ సాక్స్ చెప్తుంది. డిసెంబర్ 2025 నాటికే బంగారం దాదాపు 1,15,000 నుండి 1,25,000 వరకు కూడా పెరిగే అవకాశాలే మనకి చాలా క్లియర్గా కనిపిస్తున్నాయి.
గోల్డ్మ్యాన్ సాక్స్ మాత్రమే కాదు, బీసీజీ లాంటి మరికొన్ని అంతర్జాతీయ రీసెర్చ్ సంస్థలు సైతం బంగారం ధరలపై అప్ ట్రెండ్నే సూచిస్తున్నాయి. ఆర్థిక అనిశ్చితి, రూపాయి పతనం, మిగిలిన దేశాల్లో ద్రవ్యోల్బణం విపరీతంగా పెరుగుతుందన్న అంచనాలు ఇవన్నీ బంగారం ధరల్ని ప్రభావితం చేస్తూనే ఉన్నాయి. గత ఏడాది స్టాటిస్టిక్స్ పరిశీలిస్తే మన దేశంలో బంగారం వినియోగం ఏమాత్రం తగ్గలేదని కూడా రుజువైంది. ఈ నెలాఖరులో అక్షయ తృతీయ రాబోతోంది. ఆ రోజు ఒక్క గ్రామైనా బంగారం కొనే తీరాలన్న బలమైన సెంటిమెంట్ ఉంది మనోళ్లకు. అటు తెలుగు రాష్ట్రాల్లో పెళ్లిళ్ల సీజన్ పీక్స్ లో నడుస్తోంది. ఏప్రిల్ 16 నుంచి జూన్ 8 వరకు 3 నెలల్లో ఏకంగా 24 మంచి ముహూర్తాలు ఆలసించిన ఆశాభంగం అంటూ పురోహితులు గ్రీన్ సిగ్నల్ ఇచ్చేశారు. ఫంక్షన్ హాళ్ళు, క్యాటరింగ్, ఫోటోగ్రఫీ బిజినెస్ తో పాటు బంగారం దుకాణాలు కూడా కొనుగోళ్లతో వెలిగిపోతున్నాయి. కొనుగోళ్లతో పాటే డిమాండు, దాంతో పాటే ధరలు పెరుగుతాయి.
ఇప్పుడు ప్రజెంట్ మ్యారేజ్ సీజను, బిజినెస్ ఉండే టైం ఇది యాక్చువల్గా. కాకపోతే ఏంటంటే రేటు బాగా ఫ్లక్చువేట్ అవ్వడం వల్ల కస్టమర్స్ ఇబ్బంది పడుతున్నారు. సాధారణ మా పీపుల్స్ కూడా ఏంటంటే కొనేదానికి చాలా ఇబ్బంది పడుతున్నారు. ఎందుకంటే ప్రతి అకేషన్కి కూడా, ఇప్పుడు చిన్న చిన్న అకేషన్స్ కూడా గోల్డ్ అనేది సెంటిమెంటే. సో ఆ సెంటిమెంట్ కూడా వాళ్ళు కరెక్ట్గా ఫుల్ఫిల్ చేసుకోలేకపోతున్నారు. ఎందుకంటే రేట్ బాగా హైక్ అవుతుంది, ఎక్కువగా ఫ్లక్చువేట్ అవుతుంది. దానివల్ల చాలామంది కొనడానికి కొంచెం ఆలోచిస్తున్నారు.
ఇంకా ఇప్పుడు పుట్టుకొచ్చిన జియోపొలిటికల్ సమస్యలు, ఎగుమతులపై అమెరికా పెంచిన సుంకాల సంక్షోభం, ఇవన్నీ రేపటి రోజున పరిష్కారమైనప్పటికీ ప్రపంచ దేశాల ఎకానమీలు పుంజుకునే అవకాశాలు ఏమాత్రం లేవు. సో పసిడి ధరల మ్యారథాన్ 1,25,000 మార్కు వైపు కొనసాగడం ఖాయమన్నమాట.
ఒకప్పుడు మన దేశంలో 10 గ్రాముల బంగారం ధర ఎంతో తెలుసా? 100 రూపాయలు. ఎస్, ఇప్పుడు అదే 10 గ్రాములు లక్షకి చేరుకుంటోంది. 100 నుంచి లక్ష దాకా సాగిన బంగారం జర్నీలో ఎన్నో మలుపులు, ప్రతి మలుపు ఆసక్తికరమే.
మీరు నమ్మినా నమ్మకపోయినా 1959లో 10 గ్రాముల పసిడి ఫస్ట్ టైం 100 రూపాయల్ని టచ్ చేసింది. 20 ఏళ్ల తర్వాత 1979లో అదే 10 గ్రాముల బంగారం ధర 1000 రూపాయలైంది. అది కాస్త 2007 నాటికి 10,000 అయింది. ఇలా పదింతలు పెరగడానికి పట్టిన సమయం 28 ఏళ్లు. 1000 నుంచి 10,000 పెరగడానికి దాదాపు 3 దశాబ్దాలు తీసుకున్న కనకం 40,000 రూపాయలు పెరగడానికి జస్ట్ 4 అంటే 4 ఏళ్లు తీసుకుంది. 2021లో తులం బంగారం 50,000 ఉంటే ఏడాది ఏకంగా 90,000 దాటేసింది.
గోల్డ్ రేట్ 100 నుంచి 1000 రూపాయలకు పెరగడానికి 20 ఏళ్లు తీసుకుంది. 1000 నుంచి 10,000కు పెరగడానికి ఏకంగా 28 ఏళ్లు తీసుకుంది. అదే తులం బంగారం 10,000 రూపాయల నుంచి 50,000 రూపాయలని టచ్ చేయడానికి జస్ట్ 14 ఏళ్లు మాత్రమే పట్టింది. మీరు జాగ్రత్తగా గమనిస్తే 10,000 రూపాయలు ఎప్పుడైతే దాటిందో అప్పటి నుంచి బంగారం పరుగులు మొదలయ్యాయి. ఈ 14 ఏళ్ల పీరియడ్లోనే ప్రపంచంలో అత్యంత విలువైన మెటల్గా ఉన్న ప్లాటినంను కూడా క్రాస్ చేసి దాన్ని తొక్కుకుంటూ పైకి ఎగబాకింది గోల్డ్. అప్పటి వరకు అత్యధిక ధర పలికి మెటల్స్ లో రారాజుగా బతికిన ప్లాటినం బంగారం దూకుడును తట్టుకోలేకపోయింది. 50,000 దాటిన తర్వాత అయితే పట్టపగ్గాలు లేవు. 4 ఏళ్లు తిరిగేసరికల్లా 90,000కు వెళ్లి కూర్చుంది. 2025లో ప్రస్తుతం 98,000 మార్కును దాటేసింది. ఏడాది చివరికల్లా 1,00,000 రూపాయలు దాటి ఏకంగా 1,25,000కు చేరుతుంది అన్నది తాజా అంచనా.
భయం, ఈ రెండక్షరాల మాటే బంగారం ధరలకు కొలబద్దగా మారింది. పసిడి మార్కెట్కి సంబంధించి ఎకనామిక్స్లో ఎన్ని ఫార్ములాస్ అయినా ఉండొచ్చు, కానీ అల్టిమేట్గా భయం అనేదే బంగారం ధరలను శాసిస్తోంది. ఎందుకంటే గోల్డ్ రేట్లు అమాంతం పెరిగిన సందర్భాలన్నీ ప్రపంచం భయపడిపోయిన సిచ్యువేషన్సే.
2001లో వరల్డ్ ట్రేడ్ సెంటర్పై అల్ ఖైదా దాడి చేసినప్పుడు బంగారం ధర పెరిగింది. 2008లో ఆర్థిక మాంద్యం వచ్చినప్పుడు గోల్డ్ రేట్ పెరిగింది. 2020లో కరోనా వచ్చినప్పుడు జనం కొన్నది బంగారాన్ని. ప్రస్తుతం బంగారం ధర ₹1,00,000 చేరువవ్వడానికి కారణం ఆర్థిక మాంద్యం వస్తుందన్న భయం, స్టాక్ మార్కెట్లు ఇంకా కుప్పకూలొచ్చన్న భయం, మిగతా సాధనాల్లో పెట్టే పెట్టుబడులకు రక్షణ ఉండదేమోనన్న భయం. యుద్ధమే కావచ్చు, కరోనా లాంటి మహమ్మారులు వచ్చినప్పుడు కావచ్చు, ఆర్థిక సంక్షోభాలు కావచ్చు, ఏదైనా దేశంలో రాజకీయ సంక్షోభం కావచ్చు. ఇలాంటి సందర్భాల్లో ప్రపంచం భయపడిపోతుంది. సో బాగా గుర్తుపెట్టుకోండి, ప్రపంచం భయపడినప్పుడు, ప్రపంచాన్ని భయపెట్టే ఘటనలు జరిగినప్పుడు బంగారం ధర ఖచ్చితంగా పెరుగుతుంది. అంతెందుకు, భయం వేసినప్పుడు దేశాలు కొనేది కూడా బంగారాన్నే. రాబోయే రోజులు ఎలా ఉంటాయో ఏమోనన్న భయాలు ఉన్ననాడు రిజర్వ్ బ్యాంకులు టన్నుల కొద్దీ బంగారాన్నే కొంటాయి. 2022లో రష్యా యుక్రెయిన్ వార్ మొదలైనప్పుడు 1082 టన్నుల బంగారాన్ని కొన్నాయి దేశాల రిజర్వ్ బ్యాంకులు. 2023లో 1050 టన్నులు, 2024లో 1041 టన్నుల గోల్డ్ని కొని దాచిపెట్టుకున్నాయి దేశాలు. కారణం ప్రపంచ పరిస్థితులు అల్లకల్లోలంగా ఉండటమే. సో బంగారం ఎప్పుడు పెరుగుతుందో ఒక ఐడియా వచ్చుంటుంది. మరి ఎప్పుడు తగ్గుతాయి? అందరూ సంతోషంగా ఉండి ప్రపంచం ప్రశాంతంగా ఉన్నప్పుడు బంగారం ధర కూడా నార్మల్గానే ఉంటుంది. కానీ ఎప్పుడేం జరుగుతుందోనన్న భయాలే తప్ప ప్రశాంతత ఎక్కడిది ఈ రోజుల్లో? అందుకే పెరగడమే తప్ప తగ్గడం అంటే ఏంటో తెలియడం లేదు బంగారానికి.
ధరలు ఎంత మండుతున్నా శుభకార్యాలకు అంతో ఇంతో కొనాల్సిందేగా, తప్పదు. కానీ ఇన్వెస్ట్మెంట్కి ఇది సరైన సమయమేనా? ఫిక్స్డ్ డిపాజిట్స్కి బ్యాంకులు ఇచ్చే వడ్డీ మహా అయితే 6.5% మించదు. డైరెక్ట్గా స్టాక్ మార్కెట్లో కానీ మ్యూచువల్ ఫండ్స్లో కానీ డబ్బు పెడితే గరిష్టంగా 12% గిట్టుబాటు అవుతుంది. కానీ బంగారం మీద పెట్టుబడికి వచ్చే రిటర్న్స్ ఎంతో తెలుసా? తెలిస్తే బంగారం తప్ప మరొక వైపు చూడరు మీరు. ఇంకా పసిడి ధరలపై వచ్చే రాబడి ఆ రేంజ్లో ఉంది. మరి ఇప్పుడున్న ఈ మ్యారథాన్ సీజన్లో అయితే బంగారమే పెట్టుబడికి స్వర్గధామం.
బంగారంలో పెట్టుబడులే అన్నిటికంటే సురక్షితం. సురక్షితమే కాదు, లాభం కూడా. ఈ ఏడాది జనవరిలో 10 గ్రాముల బంగారం 78,000 పలికింది. ఫిబ్రవరి చివరి నాటికి 87,000 దాటింది. అంటే ఏకంగా 10,000 రూపాయల వరకు పెరిగింది. అంటే 1,00,000 రూపాయలని 10 రూపాయలు వడ్డీకిచ్చినట్టే లెక్క. ఇంత రిటర్న్ ఇచ్చిన పెట్టుబడి సాధనం మరొకటి లేనేలేదు. అంతెందుకు, గత 10 ఏళ్ల హిస్టరీనే తీసుకుందాం. ఈ 10 ఏళ్లలో బంగారం ధర ఏకంగా 75,000 పెరిగింది. నమ్మకం కలగడం లేదు కదా. 2015లో అటు ఇటుగా 25,000 పలికిన బంగారం 2025కి దాదాపు 1,00,000కు చేరువైంది. అంటే 75,000 పెరిగినట్టే కదా. ఇంత ప్రాఫిట్ స్టాక్ మార్కెట్లో కూడా వచ్చుండదు. అదేంటో 2001 నుంచి 2014 మధ్య కేవలం 20,000 మాత్రమే పెరిగింది బంగారం. ఆ సమయంలో ఎవరైతే బంగారం కొని పెట్టుకున్నారో వాళ్ళ అదృష్టవంతులే.
పెరగటం తగ్గటం అందరికీ బాగుందేమో కానండి, సామాన్యులకైతే అందుబాటులో లేదు. తర్వాత ఈ గోల్డ్ రేట్ పెరగటం మూలాన క్రైమ్ రేట్ కూడా విపరీతంగా పెరుగుతుందేమోనని మాకు భయము. ఎవరు ఏమి వేసుకొని వెళ్ళాలన్నా ఎటు వెళ్ళాలన్నా చాలా కష్టమేమో అనిపిస్తుంది. మొత్తానికి తగ్గితే బాగుండు, అందరికీ దొరికేలాగా అని అనిపిస్తుంది నా ఉద్దేశం అండి.
ఇంకో విచిత్రం ఏంటో తెలుసా? బంగారం విషయంలో ఇవాళ ఉన్న ధరే తక్కువ ధర. అది 1,00,000 రూపాయలు దాటినా సరే అదే తక్కువ ధర. సపోజ్ 2011 ఆగస్టులో బంగారం ధర మొదటిసారిగా 25,000 మార్కును టచ్ చేసినప్పుడు వామ్మో అన్నాం. 2020 జులైలో అదే 10 గ్రాముల బంగారం ధర 50,000 దాటింది. 25,000 ఉన్నప్పుడే కొనుంటే బాగుండేది అని అనుకుని ఉంటారా లేదా? చూస్తుండగానే బంగారం ధర 60,000, 70,000, 80,000, 90,000 దాటుతూ వచ్చింది. ఇలా కొత్త రికార్డ్స్ ని టచ్ చేసిన ప్రతిసారి అమ్మో ఇంత రేటా అనుకున్న వాళ్ళమే మనం. మరి ఇప్పుడేమనిపిస్తుంది? ఆ 50, 60, 70 కనీసం 80,000కు వచ్చినా పర్లేదని అనిపిస్తుందా లేదా? ఇవాళ రేపట్లో 24 క్యారెట్ల 10 గ్రాముల పసిడి 1,00,000 రూపాయలు దాటితే ఇవాళ ఉన్న ధరే చీప్. బహుశా ఇంత విచిత్రంగా ఉన్న మెటల్ ఈ భూమి మీద మరొకటి లేదేమో. బంగారం పెరగడమే గాని తగ్గడం అరుదే. తగ్గినా ఆ డిఫరెన్స్ భారీగా ఉండదు. తగ్గుదల కాస్తంత అయినా అది ఎక్కువ కాలం నిలబడదు. ఎందుకంటే బంగారం ధర ఒక 5-6 వేలు తగ్గినా సరే గోల్డ్ తగ్గిందంట అనే ఆశతో కొంటారు. అలాంటి సిచ్యువేషన్ డిమాండ్ పెంచుతుంది. డిమాండ్ పెరిగితే ఆటోమేటిక్గా రేట్ పెరుగుతుంది. 2024 జులైలో బంగారంపై దిగుమతి సుంకాన్ని తగ్గిస్తూ ఒక సంచలన నిర్ణయాన్ని తీసుకుంది కేంద్ర ప్రభుత్వం.
ఆ చర్యతో 10 గ్రాముల బంగారంపై ఏకంగా 6,000 రూపాయల వరకు ధర తగ్గింది. ఆ సమయంలో చాలా మంది మురిసిపోయారు కూడా. కానీ ఏమైంది? మళ్లీ బంగారం ధర పెరగడం మొదలుపెట్టింది. కారణం ధర తగ్గిందంట అని కొనుగోలు పెంచడమే. సో ధర తగ్గడం అనేది బంగారానికి కలిసిరాదు, కలకాలం ఉండదు కూడా.
ఇందుమూలంగా యావన్ మందికి తెలియజేయనుదేవనగా, ఇప్పుడు లక్ష, మరో 6-7 నెలల్లో 1,25,000. పుత్తడి బొమ్మ అదుర్సా బెదుర్సా మీరే చెప్పాలి. ఇది వాటి Burning Topic. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి TV9.